జై మాతంగి. ఈరోజు మన రాజశ్యామల యాగశాలలో వారాహి నవరాత్రులు ప్రాతకాలంలో మొదలయ్యాయి. కలశ స్థాపనతో ఈ నవరాత్రులని మొదలుపెట్టాం. ఇది జూలై నాలుగో తారీఖు వరకు ఈ నవరాత్రులు కొనసాగుతాయి. ఉదయం పూట అమ్మవారికి శాస్త్రోక్తమైనటువంటి పూజలు, రాత్రికి మళ్ళీ పూజ, తర్వాత మళ్ళీ అమ్మవారికి హోమం. ఇది అమ్మవారి తాలూకా కలశ కలశ స్థాపన. వెనకాతలు ఉన్నటువంటి అమ్మవారు వారాహి మాత. చూసారా? చూసి ఒకసారి నమస్కరించుకుంటారని చెప్పి అలా అమ్మవారు త్రిపుర సుందరి అమ్మవారు, తర్వాత రాజశ్యామల అమ్మవారు, వెనకాతల కాళీ అమ్మవారు. ఇవన్నీ యంత్రాలు, మొత్తం యంత్రాలకు సంబంధించినటువంటివన్నీ కూడా. ఇవి అఖండ దీపాన్ని ప్రజ్వలన అయింది. అఖండ దీపం, ఇది నిత్య దీపం, ఇది గురు పాదుకలు, ఇవన్నీ కూడా. ఇది వారాహి అమ్మవారి హోమం చేసేటువంటి ఇది హో హోమగుండం. ఇది నిత్యాగ్నిహోత్రం చేసేటువంటి హోమగుండం. ఇది మన Yagashala తాలూకా ఓవరాల్ రూపం. ఇది చక్కగా వంద మంది కూర్చుని పూజలు చేసుకునేటువంటి విధంగా ఉంటుంది. ఇది మన యాగశాలలో అమ్మవారు టెంపుల్. ఇది మందిర్. జై మాతంగి.